I share an experience I had on November 23rd, 1998 that forever changed my life.
Praise the Lord. ఈరోజు మీరు చూడబోయే వీడియో చాలా భయంకరమైనది. ఇది సినిమా కథ కాదు, ఫిక్షనల్ స్టోరీ అంతకన్నా కాదు, నిజంగా జరిగిన అనుభవం. బిల్ వైస్ అనే వ్యక్తి యేసుక్రీస్తు అనుమతితో నరకంలో 23 నిమిషాలు గడిపాడు. అక్కడ ఆయన చూసిన భయంకరమైన దృశ్యాలు, విన్న శబ్దాలు, అనుభవించిన అగ్నివేడి మనం ఊహించలేనివి. ఆ స్థలం ఎంత భయంకరమో, ఆ శిక్ష ఎంత భరించరానిదో ఆయన ప్రత్యక్షంగా చూశాడు. ఆయన రాసిన 23 Minutes in Hell అనే పుస్తకం సంచలనాన్ని సృష్టించింది. ఆ పుస్తకాన్ని నేను చదివాను. ఆ అనుభవము ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉంది. అప్పుడే నేను అనుకున్నాను, ఈ పుస్తకాన్ని తెలుగులో తర్జుమా చేయాలి అని. దాని కొరకు ఎంతో ప్రయాసపడ్డాను. ఈ పుస్తకం 2 భాగాలుగా ఉంటుంది. మొత్తం 10 పార్ట్స్. ప్రతి పార్ట్ కూడా ఉత్కంఠను రేపే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. సెకండ్ పార్ట్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ 10 మందికి వీడియో షేర్ అయ్యేలా చేస్తుంది. కాబట్టి వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. పుస్తకం యొక్క పరిచయం. ఆదివారం నవంబర్ 22, 1998. నేను నా భార్య యానెట్ మేము కలిసి మా స్నేహితుల ఇంటిలో సమయం గడిపాము. ఆ సాయంత్రం చాలా సాధారణంగా గడిచింది. మేము 11 గంటల ప్రాంతంలో తిరిగి ఇంటికి చేరుకున్నాం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పడుకున్నాం. ఆ రాత్రి నా జీవితంలోనే ఇప్పటికీ వివరించడానికి కష్టమైన అనుభవాన్ని ఎదుర్కొన్నాను. ఆ అనుభవం నా జీవితాన్ని మార్చేసింది. తెల్లవారుజాము 3 గంటలకు అకస్మాత్తుగా ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా గాలిలోనికి విసిరివేయబడ్డట్టు గుర్తించాను. తర్వాత ఒక్కసారిగా నేల మీద పడిపోయాను. ఒక టన్నెల్లో ప్రయాణం చేస్తున్నట్టుగా అనిపించింది. ఏమాత్రం నియంత్రణ లేదు. జైలు గదిలా కనిపించే ఒక చోట నేను కూలిపోయాను. ఆ జైలు గది కరుకైన రాళ్లతో నిర్మించబడి ఉంది. దాని తలుపులు బలమైన ఇనుప కంచెల్లా ఉన్నాయి. నేను పూర్తిగా నగ్నంగా ఉన్నాను. ఇది బంధించబడిన నిస్సహాయ స్థితిని పూర్తిగా నాకు కలిగించింది. ఇది కల కాదు. నేను నిజంగానే ఈ స్థలంలో ఉన్నాను. పూర్తిగా మేలుకొని స్పష్టమైన జ్ఞానంతో ఉన్నాను. అసలు నాకు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. కానీ నేను ఇక్కడ ఎందుకున్నాను, ఎలా వచ్చాను, ఈ స్థలం ఏమిటో పూర్తిగా చూపించి తిరిగి వచ్చేటప్పుడు ప్రభువు నాకు వివరించేంత వరకు నాకు తెలియదు. అక్కడ నేను ప్రవేశించగానే గమనించిన మొట్టమొదటి విషయం ఉష్ణోగ్రత. ఆ వేడి ఎంత ఎక్కువంటే అది సహజమైన వేడి కాదు. అక్కడ జీవించగల సామర్థ్యం అసంభవం. నేను ఆశ్చర్యపోయాను, ఇంత భయంకరమైన వేడిలో నేను ఎలా బ్రతికి ఉన్నానా అని. నేను ఎందుకు చనిపోలేదు? ఆ వేడికి నా శరీరం ఏ క్షణంలోనైనా ఆవిరిలాగా విచ్ఛిన్నమవ్వచ్చు. కానీ నిజానికి అలా జరగలేదు. ఇదేమీ పీడకల కాదు, వాస్తవం.
ఆ వేడి యొక్క తీవ్రత నాలో ఉన్న బలాన్ని, శక్తిని అణువణువున కృషించిపోయేలా చేసింది. ఇదంతా నేనెప్పుడూ ఎరగలేదు. కానీ నేను వాస్తవిక నరకంలో ఉన్నాను. ఈ విషయాలు వింటున్న మీకు ఇతను నిజంగా నరకానికి వెళ్ళాడా అనే భావన కలిగిందా? లేదా నరకానికి వెళ్ళిన వారెవరు తిరిగి బ్రతకడం అసాధ్యం కదా అని? ఒకవేళ మీరు నిజంగా నరకం ఉంది, అది మండుతూ ఉంది, దేవుడు చెడ్డవారిని నరకానికి పంపిస్తారు అని నమ్ముతున్నారా? మంచిదే. కానీ నా విషయంలో పైవేమీ నాకు సంబంధించినవి కావు. అవును, నేను నిజంగానే మండుతున్న వాస్తవికమైన నరక ప్రదేశానికి వెళ్ళాను. అది నేను మంచివాన్నా చెడ్డవాన్నా అని తీర్మానించడానికి కాదు, ఒక హెచ్చరికతో కూడిన సందేశాన్ని తిరిగి తీసుకురావడానికే. ఇది విమర్శించడానికి కాదు, కానీ నరకం యొక్క వాస్తవికతను హెచ్చరికగా ఇవ్వడానికే. నరకం అనేది ఒక వాస్తవికమైన స్థలము. అది ఉనికి కలిగి ఉంది. దేవుని ఆశ ఏమిటంటే ఎవరూ అక్కడికి వెళ్ళకూడదు. కానీ సాధారణమైన వాస్తవం ఏమిటంటే ప్రతిరోజు ప్రజలు నరకానికి వెళ్ళే మార్గాన్ని కోరుకుంటూ అందులోనే జీవిస్తూ ఉన్నారు. నా భయానక ప్రయాణం శాశ్వతంగా కొనసాగినట్లు అనిపించింది. అయితే వాస్తవానికి అది అరగంట కన్నా తక్కువ సమయం మాత్రమే. ఆ 23 నిమిషాలు ఎప్పటికీ ఎప్పటికీ తిరిగి రావాలని అనుకోను. కనీసం ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండొద్దు అని ఒప్పించడానికి ఆ 23 నిమిషాలు సరిపోతాయి. మరియు ఇప్పుడు నేను చూసిన, విన్న, అనుభవించిన వాటిని ఇతరులకు చెప్పడం నా జీవిత ఉద్దేశంగా మారింది. తద్వారా నరకపు అంచులలో ప్రయాణం చేస్తున్న వారిని దూరంగా తీసుకురావడానికి ఈ పుస్తకం లేదా ఈ అనుభవం సహాయపడుతుంది. మీరు నరకపు వాస్తవికతను స్వయంగా అనుభవించగలిగే అత్యంత సన్నిహిత వివరణ ఈ పుస్తకం లేదా వీడియో అని నా హృదయపూర్వక ఆశ. నా ప్రయాణం. నేను ఇంతకు ముందే నవంబర్ 22, 1998న జరిగిన నరక ప్రయాణాన్ని ప్రస్తావించాను. అదే రాత్రి నేను నా మంచంపై నుంచి విసిరివేయబడి నరకపు లోతైన గుంతలో పడిపోయాను. ఆ బిలములో ఉన్న గోడలు 15 అడుగుల ఎత్తు, 10 అడుగుల వెడల్పు, 15 అడుగుల లోతు ఉంది. అది ఒక జైలు గదిలా ఉంది. కఠినమైన రాతి గోడలు మరియు దృఢమైన కడ్డీలతో ఒక తాత్కాలిక నిర్బంధ ప్రాంతంలో ఉన్నట్లు అనిపించింది. ఒక ఖైదీ తన చివరి గంటల కోసం వేచి ఉండి మరింత భయంకరమైన శిక్షను ఎదుర్కొనే ప్రదేశం. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబట్టుకు వారిని అప్పగించునని వాక్యం చెప్తుంది. నేను ఆ గదిలో నేల మీద పడి ఉన్నప్పుడు చాలా బలహీనంగా ఉన్నాను. నాకు ఒక శరీరం ఉన్నట్లు నేను గమనించాను. ఒక వ్యక్తిని ప్రత్యక్షంగా చూస్తే ఎలా ఉంటుందో అక్కడ అలాగే ఉన్నాను. నా తల ఎత్తి చుట్టూ చూశాను. నాకు అర్థమైంది, నేను ఈ గదిలో ఒంటరిగా లేను. భీకరమైన పరిమాణంలో ఉన్న రెండు భయానక జంతువులను చూశాను. ఇలాంటి మృగాలను నేను ఇంతకు ముందు ఎన్నడూ చూసింది లేదు. ఈ జీవులు సుమారు 10 నుండి 13 అడుగుల ఎత్తు ఉన్నాయి. ఇవి భయాన్ని పుట్టించడమే కాదు, భయం అనే భావనకు ఇంకా ఎంతో ఎత్తులో ఉన్నాయి. మనకంటే బలం గలవారు మనల్ని భయపెట్టడం సర్వసాధారణమే.
కానీ ఇది అలా కాదు. ఈ ప్రాణులు ఈ లోక సంబంధమైనవి కావు. అవి సంపూర్ణ క్రూరత్వం గలవిగా చూశాను. అవి నన్ను స్వచ్ఛమైన అదుపులేని ద్వేషంతో చూస్తున్నాయి. ఆ ద్వేషపూరితమైన చూపు నన్ను బిగుసుకుపోయేలా చేసింది. భీకరమైన చెడు మరియు క్రూరత్వం నా ముందు నిలబడి ఉన్నాయి. వాటిలో చెడు మరియు భయంకరత్వము పూర్తిగా మిళితమైన ఒక రూపం కనిపించింది. నేను ఎక్కడ ఉన్నానో నాకు ఇంకా అర్థం కాలేదు. నేను పూర్తిగా భయాందోళనకు గురయ్యాను. నాకు ఎలాంటి సూచన లేకపోయినా, నేను అనుభవిస్తున్న దేనితోనూ పరిచయం లేకపోయినా, నేను ఇక్కడికి ఎలా వచ్చానో అర్థం కాకపోయినా, నేను ఎదుర్కొన్నది ఊహించలేని వాస్తవం. ఒక హింసాత్మక మరణం ఖచ్చితంగా జరిగేలా కనిపించింది. ఆ కనిపించే జీవులు జంతువులు కావు. అవి మనుషులు కూడా కావు. ప్రతి జీవి కూడా పాములాగా ఉంది. కానీ మానవ ఆకారాన్ని ధరించినవిగా మనిషిలాగా కనపడ్డాయి. అవి దురాత్మలు. వాటి చేతులు మరియు కాళ్ళు సమానంగా లేవు, సమరూపము లేదు. మొదటి దానికి వికారమైన శరీరం, అంతటా గడ్డలు పొలుసులు ఉన్నాయి. పొడుచుకు వచ్చిన దవడ, రాక్షస పళ్ళు, గుంటలు పడిన కళ్ళు ఉన్నాయి. బలమైన కాళ్ళు, పాదాలు కలిగి ఆ గది అంతటా క్రోధంగా తిరుగుతూ ఉంది. రెండవ జీవి ఎత్తుగా సన్నగా ఉంది. పొడవైన చేతులు ఉన్నాయి. దాని శరీరం నిండా కత్తుల్లాంటి పదునైన పొలుసులు, చేతులలో ఒక అడుగు పొడవున్న పంజాలు ఉన్నాయి. ఇది నిశ్చలంగా ఉంది. మొదటి దానికి భిన్నంగా ఉంది, కానీ క్రూరత్వం విషయంలో ఎక్కువే. ఆ రెండు దురాత్మలు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఉన్నాయి. వాటి భాష నాకు అర్థం కాలేదు. వాటి భావన మాత్రం స్పష్టంగా అర్థమైంది. అవి భయంకరమైన పదాలు. వాటి నోటి నుండి వెలువడే భాష భయంకరమైన దేవదూషణ భాష. దేవుని పట్ల తీవ్ర ద్వేషాన్ని వ్యక్తం చేయడం. అకస్మాత్తుగా అవి నా వైపు చూశాయి. ఆకలితో ఉన్న వేటగాళ్ళలా వాటి కళ్ళు నన్ను చూడసాగాయి. ప్రాణాంతక సాలీడు వలలో చిక్కుకున్న కీటకంలా నేను నిస్సహాయంగా చిక్కుకున్నట్లు, భయంతో గడ్డకట్టినట్లు అనిపించింది. వాటి శత్రుత్వానికి గురయ్యానని నాకు తెలుసు. నేను ఇంతకుముందు ఎప్పుడూ అనుభవించని దుష్ట ఉనికిని అనుభవించాను. నేను ఊహించిన దానికంటే అది ఎంతో ఎక్కువ. ఒక వ్యక్తికి ఉండే ఏ ద్వేషాన్నైనా అధిగమించే ద్వేషం వాటికి ఉంది. ఇప్పుడు ఆ ద్వేషం నేరుగా నాపై ఉంది. ఆ జంతువులు ఏమిటో అప్పటికి నేను గుర్తించలేకపోయాను. కానీ అవి నాకు హాని చేస్తాయని మాత్రం తెలుసు. నేను లేచి పరిగెత్తాలనుకున్నాను. కానీ నేను అసహ్యకరమైన గది నేల మీద పడి ఉన్నప్పుడు నాకు అర్థమైంది, నాలో బలం ఏమాత్రం లేదని. నేను కదలలేకపోతున్నాను. నేను నిస్సహాయంగా కదలలేని స్థితిలో ఎందుకున్నాను? నేను గోతులోనికి దిగిన వారి వల్ల నైతిని. నేను బలహీనుడనైతిని. ఇది సాధారణంగా శరీరానికి కలిగే నీరసం కన్నా ఎక్కువే. ఇది అన్ని విధాలుగా బలహీనతే. నేను కొన్ని నిమిషాలే అక్కడ ఉన్నప్పటికీ మానసికంగా, భావోద్వేగపరంగా ఎంతో అలసిపోయాను.
మనం ఏడ్చినప్పుడు, దుఃఖపడినప్పుడు మనలో ఎంతో శక్తిని కోల్పోతాం. బాధ నుండి నివారణ పొందిన తర్వాత తిరిగి కోలుకుంటాం. కొన్నిసార్లు సంవత్సరాలు పట్టొచ్చు. అయితే ఆ కొన్ని నిమిషాలు నాపై పడిన నిరాశావాదం భారం నుండి కోలుకోవడానికి ఇక ఎప్పటికీ సమయం ఉండదని భావించాను. యేసుక్రీస్తు నరకాన్ని మనుషుల కోసం తయారు చేయలేదు. పతనమైన సాతానుకు వాడి దూతల కోసం దాన్ని తయారు చేశాడు. మానవులు అలాంటి వారు కాదు. వారిని దేవుడు తన మహిమ కొరకు తనతో సహవాసం చేయడానికి నిర్మించారు. అటువంటి దురాత్మలు తప్పించుకునే మార్గం లేకుండా బాహ్య చీకటిలోనికి శాశ్వతంగా బహిష్కరించడం మనల్ని భయానక భావనతో నింపాలి. ఇంకొక రెండు జీవులు ఆ గదిలోనికి వచ్చాయి. ఈ నాలుగు జీవులు నా కోసమే కేటాయించబడ్డాయని అనిపించింది. నా యొక్క హింస వారికి వినోదాన్ని పంచేదిగా ఉంది. అవి లోపలికి రాగానే అకస్మాత్తుగా వెలుగు అదృశ్యమైంది. అది పూర్తిగా కటిక చీకటిగా మారింది. ఇంత అకస్మాత్తుగా తీవ్రమైన చీకటి ఎందుకు ప్రారంభమైందో తెలియదు. ఆ వెలుగు అక్కడ నిరంతరం ఉండదని, ఆ చోటుకు చీకటి నిత్యస్థానం అని గ్రహించాను. ఆ దురాత్మలలో ఒకటి నన్ను చేతితో లేపింది. ఆ దురాత్మ యొక్క బలం అద్భుతంగా ఉంది. ఎంతగా అంటే అది నన్ను కేవలం ఒక మంచినీటి గ్లాసు ఎత్తినంత సులభంగా ఎత్తి గోడకు విసిరేసింది. నేను నేల కూలిపోయాను. మన బలం కన్నా దాని బలం 1000 రెట్లు ఎక్కువ అని గ్రహించాను. అది నాలో కలిగిన భావన. అయితే నా శరీరంలోని ఎముకలన్నీ విరిగిపోయాయి. నాకు విపరీతమైన నొప్పి కలిగింది. అయితే ఆ నొప్పి నెమ్మదిగా మెత్తబడింది. ఆ నొప్పి యొక్క పూర్తి భారాన్ని నేను పూర్తిగా అనుభవించలేదని అర్థమైంది. కానీ అది ఎలా నిరోధించబడింది అని అనుకున్నాను. రెండవ మృగం దాని పదునైన పంజాలతో, పొడవైన పొడుచుకు వచ్చిన రెక్కలతో వెనక నుండి గట్టిగా పట్టుకుంది, అచ్చం ఎలుగుబంటి పట్టుకున్నట్టుగా. అది నన్ను దాని ఛాతీలోనికి నొక్కినప్పుడు దాని శరీరానికి ఉన్న పదునైన సూదులు నా వీపు భాగాన్ని గుచ్చాయి. నేను కేవలం దాని చేతిలో మెత్తని దూది బొమ్మలా ఉన్నాను. దాని పంజాలతో నా చేతిలో గుచ్చి నా శరీరాన్ని చీల్చింది. నేను క్రింద పడిపోయాను. అప్పుడు నా మాంసం రిబ్బన్లలా వేలాడుతూ కనిపించింది. ఈ జీవులకు మానవుల శరీరం పట్ల ఏమాత్రం గౌరవం లేదు. నిజానికి అది ఎంత చక్కగా తయారు చేయబడింది. నా శరీరాన్ని కాపాడుకోవడానికి ఎల్లప్పుడూ వ్యాయామం, మంచి ఆహారం, నియమాలు పాటించేవాడిని. కానీ నా శరీరం నా కళ్ళ ముందు నాశనం అవ్వడం చూసి అవేమీ ముఖ్యం కాదని నాకు అర్థమైంది. మరణం ద్వారా నేను ఈ హింస నుండి తప్పించుకోలేనని నాకు తెలుసు. అది ఒక అవకాశం కూడా కాదు. ఎందుకంటే మరణం నాలోనికి చొచ్చుకుని వచ్చింది, కానీ అది నన్ను తప్పించుకుంది. నా వేదనను చూసి ఆ దురాత్మలు ఎంతో ఆనందాన్ని పొందుతున్నాయి. మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళ వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు వేదనయు నాకు కలిగెను.
The living dead, బ్రతికియున్న మృతులు. నేను కనికరం కోసం ప్రాధేయపడ్డాను, కానీ వాటికి దయ అనేది ఇసుమంతైనా లేదు. దయ చూపడానికి వారు అనర్హులు, ఎందుకంటే అవి పూర్తిగా చెడుతో నింపబడ్డాయి. కనికరం అనేది పరలోక దేవుని వరమై ఉన్నది. నేను అనుభవిస్తున్న మానసిక వేదన వర్ణించలేనిది. అటువంటి దుష్టుల నుండి కనికరం కోసం ప్రాధేయపడటం అనేది నన్ను మరింత హింసించాలన్న వారి కోరికను వారిలో పెంచడమే అవుతుంది. నా గాయాల నుండి ఎటువంటి ద్రవాలు రావడం లేదు. రక్తం కానీ నీరు కానీ రాలేదని ఇలా ఎందుకు జరుగుతుందో అని కూడా నేను ఆలోచించలేకపోయాను. ఆ తలంపు కూడా నాకు రాలేదు. నరకం యొక్క వాస్తవికత మన అనుభవానికి చాలా దూరంగా ఉంది. ఏ భాష కూడా దానిని తగిన విధంగా వర్ణించలేదు. ఆ భయంకర జీవుల నుండి వచ్చే దుర్వాసన నాకు చాలా వికారం కలిగించింది. అది పూర్తిగా అసహ్యంగా దుర్వాసనతో కుళ్ళిపోయి ఉంది. ఇప్పటి వరకు నేను అలాంటి దుర్వాసనను ఎన్నడూ చూడలేదు. మీరు ఊహించగలిగే ప్రతి కుళ్ళిన వస్తువును, అంటే తెరిచిన మురికి కాలువ, కుళ్ళిన మాంసం, చెడిపోయిన గుడ్లు, పుల్లని పాలు, చనిపోయిన జంతువుల కుళ్ళిన మాంసం మరియు గంధకం తీసుకుని 1000 రెట్లు ఎక్కువ చేయగలిగితే మీరు దగ్గరగా రావచ్చు. ఇది అతిశయోక్తి కాదు. నిజానికి ఆ వాసన నన్ను చంపి ఉండాలి. అది అంత విషపూరితమైనది. ఆ స్థలంలో నేను అనుభవించిన కొన్ని విషయాలు భూమి ఉపరితలంపై సాధ్యమయ్యే దానికంటే 1000 రెట్లు దారుణంగా ఉన్నాయని నాకు తెలుసు. ఆ క్రూర జంతువుల వాసనలు, వాటి యొక్క బలము, చెడ్డ విషపూరితమైన అసహ్యకరమైన దుర్వాసనలు, అరుపుల కేకలు, చాలా పొడి వాతావరణం, ఎవరూ లేని ఒంటరితనం. నేల మీద నేను నెమ్మదిగా కదులుతూ నా శరీరాన్ని ఈడ్చుకుంటూ గది యొక్క తలుపు వైపుకు కదిలాను. నాకు ఏమీ కనిపించలేదు, కానీ ఆ తలుపు ఉన్న దిశ గుర్తుంది. చివరిగా నేను ఆ తలుపు యొద్దకు చేరుకొని ఆ జైలు గది లాంటి సెల్ నుండి బయటకు వచ్చాను. ఆ జీవులు స్పష్టంగా నన్ను ఆపకుండా వెళ్ళడానికి అనుమతి ఇచ్చాయి. అక్కడ నుండి బయటకు రాగానే వీలైనంత త్వరగా దూరంగా పారిపోవడమే నా లక్ష్యం. నేను లేచి నా కాళ్ళ మీద నిలబడాలి అనుకున్నా, కానీ చిన్న కదలిక కూడా ఎంతో శ్రమపడాల్సి వచ్చింది. ఇంతలా ఎందుకు అని నేను ఆలోచించాను. చివరకు నేను నిలబడగలిగాను. అదే సమయంలో సాధారణ కదలిక ఎంత కష్టమైందో చూసి చాలా నిరాశ చెందాను. నేను ఇప్పుడు గది బయటే ఉన్నాను. అయినా నేను పరిగెత్తలేకపోయాను. భయము నన్ను పాములా చుట్టేసింది. తరువాత లెక్కలేనంత మంది వేదనతో వేస్తున్న కేకలు విని నేను భయపడ్డాను. ఎందుకంటే ఆ శబ్దాలకు చెవులు పగిలిపోయేలా ఉన్నాయి. ఆ భయానక అరుపులు నాలో నుంచి నేరుగా వెళ్ళి నా అంతరాత్మలోనికి చొచ్చుకుపోయినట్లుగా అనిపించింది. ఒకప్పుడు నేను ఒక స్పెషల్ టెలివిజన్ రిపోర్టర్ గురించి విన్నాను. ఆ న్యూస్ రిపోర్టర్ జైలు జీవితాన్ని ప్రత్యక్షంగా అనుభవించడానికి జైలులో రాత్రంతా గడిపాడు. ఖైదీలు రాత్రంతా ఏడుస్తూ, మూలుగుతూ, అరుస్తూ ఉన్నారని, ఆ శబ్దం కారణంగా తాను నిద్రపోలేకపోయానని అతడు చెప్పాడు. ఇప్పుడు నేను నిలబడి ఉన్న ఈ ప్రదేశం అలానే చాలా దారుణంగా ఉంది. ఆ భయాందోళనల మధ్య, చెవులు పగిలే అరుపుల ధ్వని మధ్య నా ఆలోచనలను కూడగట్టుకోవడానికి చాలా కష్టపడ్డాను. నేను నరకంలో ఉన్నాను. ఇది నిజమైన ప్రదేశం.
నన్ను నేనే ఒప్పించుకుంటున్నాను. అర్థం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నాను, కానీ నా ఊహకు కూడా అందడం లేదు. ఇది నేను కాదు, నేను చాలా మంచివాణ్ణి కదా అనుకున్నాను. భయం తట్టుకోలేనంత తీవ్రంగా ఉంది. కానీ నేను మళ్ళీ చనిపోలేను. భూమి మీద ఉన్న ఏ ఒక్కరూ ఇంత భయంకరమైన స్థలం ఉంది అని గుర్తించరు. అది వారికి తెలియదు కూడా. అయినా వారు నమ్మరు. కానీ నరకం అనేది నిజం, అది ఉంది. ఈ స్థలం అంత భయంకరంగా, అంత తీవ్రంగా, అంత శత్రుత్వభరితంగా ఉంది. ఇది ఎంత భయానకమో వర్ణించడానికి నా మాటలు సరిపోవు. ఈ భయాన్ని అతిశయోక్తిగా వర్ణించడం అసాధ్యం. నేను అక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు. దేవుడు ఉన్నాడని నాకు తెలుసు, కానీ ఆ స్పృహ నా మనసులోకే రాలేదు. ఆ విషయం ప్రభువే నాకు స్వయంగా వివరించారు. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అర్థమవుతుంది. కొన్ని లేఖనాలు అర్థం చేసుకుంటే దేవుడు కొన్ని సంగతులు మరుగు చేయగలరని అర్థమవుతుంది. నేను గది బయట నిలబడి ఉన్నప్పుడు నేను ఆ చీకటిని అనుభూతి చెందగలిగాను. నిర్గమకాండము 10:21లో చేతికి తెలియనంత చిక్కని చీకటి కోసం లేఖనం మాట్లాడుతుంది. ఇది భూమి మీద ఉన్న చీకటి కాదు. నేను ఒకప్పుడు అరిజోనాలోని బొగ్గు గనిలో ఉన్నాను. అది పూర్తిగా కాంతి లేకుండా ఉంది. నేనేమీ చూడలేకపోయాను. అయినప్పటికీ అది నరకంలోని చీకటి లాంటిది కాదు. ఇక్కడ చీకటికి దాని సొంత శక్తి ఉన్నట్లుగా ఉంది. అది నన్ను దహించే శక్తి. ఆ చీకటి వెలుతురు లేకపోవడం వలన కలిగినది కాదు. దానిలో ప్రత్యేకమైన దుష్టశక్తి ఉంది. అది మరణ భయాన్ని కలిగించే అనుభూతిని ఇస్తుంది. లోనికి చొచ్చుకుని పోయే దుష్టత్వం గలది. నరకం అనేది విశ్రాంతి లేని మరియు హింస, భయంకరమైన దుఃఖం యొక్క ప్రదేశం, అభేద్యమైన చీకటి యొక్క ప్రదేశం, అగ్ని నిరంతరం ఉండే ప్రదేశం. అక్కడ శరీరం మరియు ఆత్మకు విశ్రాంతి లేని స్థలం. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నరకం ఎంతో భయాన్ని కలిగిస్తుంది. కానీ అందరిలో కొందరు మరింత వేదనను అనుభవిస్తారు.
స్నేహితులారా, నరకం ఒక కల్పన కాదు. ఇది భయంకరమైన సత్యం. దేవుని వాక్యం చెబుతుంది, మనుషులు ఒకసారి మరణించాలి, ఆ తర్వాత తీర్పు ఉంటుంది. మన ప్రాణం ఎప్పుడు ముగుస్తుందో మనకు తెలియదు. కానీ సత్యం మాత్రం ఒకటి ఉంది. యేసుక్రీస్తు రక్తమే మనకు రక్షణ. ఆయనను ఇప్పుడే స్వీకరించండి. ఇది కేవలం కథ కాదు, ఇది నిత్యత్వం గురించి హెచ్చరిక. తదుపరి భాగంలో ఈ అనుభవం ఎలా కొనసాగిందో మీరు వినబోతున్నారు. మీరు అనుకున్న దానికంటే అది చాలా భయంకరంగా ఉండబోతుంది. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడే మన జేసీ గాడ్స్ కింగ్డమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జీసస్ సేవ్స్ మీ అని కామెంట్లో టైప్ చేయండి. Thank you.